మున్ను గ్రాటవిలో వరాహమునకై ముక్కంటితో పోరుచో కన్నీరెన్నడు దేవు తండ్రి, కన్నీరెన్నడు దేవు తండ్రి, చెప్పుమా కళ్యాణమే చక్రికిన్. ఏంట్రా తమ్ముడు అంటూ ధర్మరాజు అర్జునుని అడుగుతాడు. ఏంట్రా అంత బాధలో ఉన్నావు? ఆనాడు స్వయాన శివుడితో పోరాడినప్పుడు కూడాను నీవు ఇంత దైన్యంగా లేవు, ఇంత విచారంలో లేవు. అసలు ఏం జరిగింది చెప్పరా తమ్ముడు? బావగారు కుశలంగా ఉన్నారా లేరా? చెప్పరా, మాట్లాడరా అని తమ్ముణ్ణి ధర్మరాజు అడిగినటువంటి సందర్భంలోనిది ఈ పద్యం.